Kiran Creationకి స్వాగతం, సుస్వాగతం. కుమ్మరి చేతిలో అందమైన మట్టి కుండ ఎలా తయారు చేస్తున్నారో చూసారా? చూస్తుంటేనే చాలా ఆనందంగా, ఆహ్లాదంగా అనిపిస్తుంది. కానీ వాళ్ళ కష్టం మాత్రం అంతా ఇంత కాదు. ఎట్లా అంటే చక్రంలోనే ఉన్నది, వాళ్ళ చేతి చక్రంలోనే ఉన్నది వాళ్ళ యొక్క తయారీ విధానం. ఇవాళ రేపు మిషన్లు తయారు చేస్తున్నారు కానీ ఎక్కువ, కానీ వాళ్ళ కూలీ కానీ దేనికి కూడా సరిపోవట్లేదు. ఆ చక్రంలో పనిచేస్తున్నప్పుడు ఆ కుండలు తయారు చేయటం వలన వాళ్ళకి కూలీ కూడా దండగా అనిపిస్తుంది. కొనేవాళ్ళు తక్కువైపోయారు, ఆదరణ తక్కువైపోయింది. ఎప్పుడో పెళ్ళిళ్ళకు ఒకసారి కుండలు కొంటారు. ఇదివరకంటే పప్పు పులుసులు వండటానికి కానీ, పాలు తోడేయడానికి కానీ ప్రతి దానికి వాడకం ఒకప్పుడు మట్టి కుండల్లోనే వాడుకునేవాళ్ళు. ఇప్పుడైతే మంచినీళ్ళకి మాత్రం సంవత్సరానికి ఒకసారి 2 నెలలు మాత్రమే వాడతారు వాటిని. కానీ ఈ వంటలు చేయటం మాత్రం మానేశారు. కానీ ఇప్పుడు ఈ మధ్య హోటల్లో పిడతల్లోనే పెరుగు తోడేస్తున్నారు. చిన్న చిన్న కాఫీ కప్పుల్లోనే, మట్టి కప్పుల్లోనే కాఫీ టీలు ఇస్తున్నారు. మళ్ళీ పాతకాలం వచ్చిందా అనిపిస్తుంది. కానీ వాళ్ళ కష్టం మాత్రం అక్కడే ఉన్నది. ఎందుకంటారేమో ఎప్పుడో ఎవరికో ఒకసారి ఆ విధంగా ఖర్చు అవుతుంది. కానీ ఈ బడుగు వర్గాల వాళ్ళకి, చిన్న చిన్న పేద వర్గాల వాళ్ళు మాత్రం ఆ యొక్క కష్టం మాత్రం తీరటం లేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ప్రభుత్వం ఏదైనా ఆదుకుంటే బాగుండు అన్నట్టుగా ఉన్నది. కానీ వాళ్ళ చేతుల్లో ఉన్న అందమైన ఆర్టుని ఎవరూ గుర్తించలేకపోతున్నాము. మనం గనక వాళ్ళని గుర్తించి ఆదరణ చేసి మళ్ళీ పూర్వ వైభోగం వస్తే ఎంతో బాగుంటుంది అనుకుంటున్నాం. ఇనుమును తగ్గించేసి, ప్లాస్టిక్ వాడకాలు తగ్గించేసి, మట్టి కుండల్లో, మట్టి ప్రమిదల్లోనే, మట్టి దీంట్లో అన్నింటిలోనే మట్టి అనేది ఉంటే మన జీవితమే మట్టిమయం. అలాగే ఈ కుండ కమ్మరి వాళ్ళు, కుమ్మరి వాళ్ళు ఎంతో ఇబ్బంది పడి చేస్తున్న వాళ్ళందరూ కూడా మనం ఎంకరేజ్ చేసి ప్రోత్సహించాలని నేను అనుకుంటున్నాను. నా వంతుగా నేను ఎప్పుడైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పిడతలు కానీ అవి కొనుక్కుని పాలు అవి తోడేద్దామని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ మధ్య 2-3 సార్లు కొని వాటిలో పాలు పెరుగు తోడు పెట్టాను. చాలా కమ్మగా చిక్కగా కూడా తోడుకున్నాయండి. ఎందుకంటారేమో వాటిల్లో ఉన్న ఇది మనకి ఆరోగ్యం బాగుంటుంది, అన్ని విధాలా కూడా మనకి శ్రేయస్కరంగా ఉంటుందని నమ్మి ఉన్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు దగ్గరలో ఉన్న కమ్మరి కుమ్మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు కావాల్సినవన్నీ కూడా కొనుక్కుని వాళ్ళని ఆదరిస్తారని మరొకసారి లైక్, షేర్, కామెంట్.